సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు జయరాం గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన విద్యాశాఖ మంత్రివర్యులు, యువ నాయకులు మన లోకేష్ బాబు గారికి, అదేవిధంగా రీన్యూ సంస్థ సిఎండి గారు సుమంత్ సిన్హా గారికి, అట్లనే మన జిల్లా కలెక్టర్ గారు అయిన వినోద్ కుమార్ గారికి, అదేవిధంగా మెహతా గారికి, అదేవిధంగా మన నెట్ క్యాప్ ఎండి కమలాకర్ బాబు గారికి, ఈ ప్రాంత నలుమూలల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి, అధికారులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా దాదాపు ఇవాళ మన ప్రాంతంలో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడితోటి సోలారు విండే కాకుండా బ్యాటరీ స్టోరేజ్ కూడా ఈ ప్రాంతానికి రావటం జరుగుతుంది అన్నమాట. అది దావోస్లో మన నారా లోకేష్ గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి వెళ్ళినప్పుడు వీళ్ళతో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలోకి ఈ పెట్టుబడిని తీసుకురావాలి, ఇక్కడున్న స్థానికంగా ఉన్న యువతకి ఉద్యోగ కల్పన కావాలి, రైతాంగానికి మంచి కౌలు రావాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీనగర్లో ప్రధానమంత్రి గారు అధ్యక్షన ఒక మీటింగ్ జరిగితే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళినప్పుడు దాదాపు ఏడెనిమిది మంది రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ మిగతా వాళ్ళు కానీ చాలా పెద్ద ఎత్తున అక్కడికి రావటం జరిగింది. ఒక్క చంద్రబాబు నాయుడు గారే అక్కడ నిలబడి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదని చెప్తా ఉన్నాను. ఆ రోజు బిగిన అయిన ఈ ప్రయాణం మీ అందరికీ తెలియంది కాదు. మనం రాష్ట్ర విభజన అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఏడు వేల మెగావాట్లు సోలార్ విద్యుత్తుని, విండుని ఈ ప్రాంతానికి తీసుకొచ్చాం. రాయలసీమ ప్రాంతంలో మనం పెట్టాం. తర్వాత మన ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత ఈ ప్రాంతంలో పుట్టాను నేను, రాయలసీమ వాసిని అని గొప్పగా చెప్పుకునే ముఖ్యమంత్రి ఈ ప్రాంతంలో ఒక్క మెగావాట్ కూడా తీసుకురాలేదంటే అది సిగ్గుపడాల్సిన విషయం అని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతం సోలార్ విండుకు ఈ ప్రాంతంలో అనువైన ప్రదేశం, తప్పకుండా తీసుకురావాలి ఇక్కడ అనే ఉద్దేశంతో ఇవాళ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వాలి, ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాల అవకాశం కల్పించాలి, ఈ ప్రాంతం మంచి ప్రదేశం, చాలా పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఇందాక చూసి ఉంటారు మీరు, ఇందాక టీవీలో ప్లే చేసినప్పుడు ప్రధానమంత్రి గారు మాట్లాడారు. దాదాపు ఐదు వందల గిగావాట్లు మన భారతదేశంలో తీసుకురావాలంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వంద గిగావాట్లు పైన మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొస్తాం, రాయలసీమ ప్రకాశం ప్రా జిల్లాల ప్రాంతం అనువైన ప్రదేశం, ఆ ప్రాంతాల్లో తప్పకుండా తీసుకొస్తాం అని చెప్పి తీసుకురావటమే కాకుండా చాలా పెద్ద ఎత్తున ఈ పాటికే ఇప్పుడు రెన్యూ ఎనర్జీ వాళ్ళు ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి పెడుతుంటే మొన్న ఈ మధ్య లోకేష్ గారి దగ్గర ఇంటికి వచ్చి టాటా పవర్ కూడా ఏడు వేల మెగావాట్లు పెట్టుబడి పెడతామని చెప్పి తీసుకొచ్చి దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చారన్నమాట. అట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో చాలామంది ఎవరైతే ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయారో గత ప్రభుత్వం దెబ్బకి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ ప్రాంతానికి వస్తున్నారని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరూ గౌరవంగా చెప్తా ఉన్నాం. అదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు మాసాలైంది. చాలామంది మనందరికీ తెలుసు ఏం చేశామో ఈ పదకొండు నెలల్లో మీ అందరికీ తెలియంది కాదు. దాదాపు పెన్షన్లు ఇస్తున్నాం, దాదాపు నాలుగు వేల పెన్షన్లు నాలుగు వేలు ఇస్తున్నాం, ఆరు వేలు ఇస్తున్నాం, కొంతమంది పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం, కొంతమంది పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేని పెన్షన్స్ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మాత్రమే ఇస్తున్నామని చెప్పి కూడా సగౌరవంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మనం ఇవాళ ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం. లోకేష్ గారు ఒకటే పెట్టుకున్నారు, మనం పాదయాత్ర చేసేటప్పుడు చాలామంది యువకులు యువతులు అందరూ కూడా వచ్చి, అన్న మేము చదువుకున్నాం, మాకు ఉద్యో ఉద్యోగ అవకాశాలు కావాలి, మేము ఉద్యోగాల కోసం బయట రాష్ట్రాలు పోతుంటే చిన్న చూపు చూస్తున్నారు, మేము పక్కన ఉన్న బెంగళూరు, మెడ్రాసు లేకపోతే హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది, మన రాష్ట్రంలో ఉద్యోగ కల్పన తీసుకురావాలని చాలామంది కోరారు. అందుకని రెన్యూబుల్ ఎనర్జీ కానీ అదేవిధంగా ఐటీలో కానీ మొన్న ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, వైజాగ్లో టాటా టాటా వాళ్ళని తీసుకొని రావడం జరిగిందనమాట. అట్లా ప్రతి చాట కూడా ఎవరొకరిని తీసుకొని వచ్చి ఉద్యోగ కల్పన చేయాలనే ఉద్దేశంతో, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఏ విశ్వాసంతో ఈ కూటమి ప్రభుత్వానికి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారో ఆ విశ్వాసాన్ని ఏమాత్రం కూడా సన్నగిల్లకుండా చాలా పెద్ద ఎత్తున పనులన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మరొకసారి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నారా లోకేష్ గారు అధికారం చేపట్టిన తర్వాత నుంచి ఒకటే ఒకటి దృష్టిలో పెట్టుకున్నారు, మనం ఉద్యోగాలు కల్పించాలి. కష్టపడి తల్లిదండ్రులు వ్యవసాయం చేసి పిల్లల్ని చదివించుకుంటా ఉన్నారు, ఒక పూట తిని తినక పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు, మనం ఉద్యోగ అవకాశాలు తప్పకుండా కలిగిస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకొస్తా ఉన్నాం. మీరు చూసి ఉంటారు, మొన్న ఈ మధ్య ఈ ప్రోగ్రాం ముందు చాలా పెద్ద ఎత్తున ప్రకాశం జిల్లాలో రిలయన్స్ వాళ్ళని తీసుకొచ్చాం. దాదాపు ఐదు వందల ప్లాంట్లు పెడతా ఉన్నారు, గ్యాస్ సిబిజీ గ్యాస్ ప్లాంట్లు. దాని ద్వారా కూడా ఒక ప్లాంట్కి వచ్చేతలకి దాదాపు ఐదు వందల మంది పైచీలకు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా ఉద్యోగాలు తీసుకొచ్చే కార్యక్రమం తీసుకొచ్చాం అనమాట. ఇట్లా ఎక్కడ చూసినా సరే మనం ఇండస్ట్రీ తీసుకురావాలి, రైతాంగంతో పాటు రైతులతోటి వ్యవసాయంతో పాటు ఉద్యోగ కల్పన, పిల్లల ఉద్యోగాలు ఇస్తే కనుక ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా రైతుల్లో మనోధైర్యం వచ్చింది, వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు చేస్తా మంచి జీవితం కొనసాగిస్తుంటే అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తుంది. తప్పకుండా ఈ కార్యక్రమం సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని రెండు రెండు పాదాలు మేము చేస్తాం. చూస్తూ ఉన్నారు, గతం ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా ఇలా. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు రోడ్లు ఖర్చు పెట్టాం. మళ్ళీ కూడా చేస్తాం, మళ్ళీ కూడా ఇంకా ఆరు వందల కోట్ల రూపాయలతో రోడ్లు పిలిచారు. అదేవిధంగా గ్యాస్ ఇస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో పిల్లలు చదువుకోవడానికి ఖచ్చితంగా మళ్ళీ ఆ రోజు ప్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో ఇంటికి ఒక పిల్లాడికి ప్రతి పిల్లాడికి కూడా పదిహేను వేలు ఇస్తా ఉన్నారు, అది తప్పకుండా చేస్తాం. రైతులకు కూడా ఏదైతే మాట ఇచ్చారో అవన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెన్యూ కంపెనీ వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలా పెద్ద ఎత్తున పెట్టుబడిని పెడుతున్నందుకు వాళ్ళ కంపెనీ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ, ఈ ఎంఓయు చేసుకోవడమే కాదు, తొందరలో ఈ ప్లాంట్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి కూడా ఉపయోగపడేటట్టు చేయాలి. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Thank you very much, sir. And now is that very